హరి ఓం. శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం ఆరాధ్య దైవం మా కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. బాలగ్రహాలకు సంబంధించి మరొక వీడియో చేస్తున్నాము. ఈ విధానము సాధకులైన, సామాన్యులైన, ఇతర భక్తులైన చేసుకొనవచ్చును. వేరొకరికి కూడా బాలగ్రహ దోషాలు తొలగిపోయేందుకు ఇవ్వచ్చు. వీటి విధానం దేనితో తయారు చేయాలి? వానపాములు లేదా ఎర్రలు అంటారు. వాటిని చేపలు పట్టేందుకు గాలాలకు వినియోగిస్తుంటారు. వాటిని వానపాములు లేదా ఎర్రలు అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుస్తుంటారు. అటువంటి వాటిని సేకరించి ఏదైనా ఒక అమావాస్య రోజున అవి సేకరించుకొని కాల్చి బూడిద చేసుకోవాలి. ఆ బూడిదను తావితులో కట్టి కంఠమునకు ధరించాలి. ఆ తావితు మెడకు కట్టుకునేలాగా ఆ విధానంగా చేసినచో పసిబాలులు ఎడతెరిపి లేకుండా ఏడుస్తూ ఉంటే ఎవరైనా అట్టివారు ఏడుపు మాని ప్రశాంతంగా జీవించగలరు. బాలగ్రహాలకు సంబంధించిన వాటిల్లో ఇది ఒక మరొక విధానము. ఇదే కాకుండా ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఇరవై నాలుగు గంటల లోపు మీ సందేహాలకు సమాధానాలు లభిస్తాయి. స్వయంగా మాట్లాడాలి అనుకునే వారికి కూడా ఒక సమయం తెలుపబడుతుంది. విశ్వకర్మలం మేము, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులోని మమ్మల్ని సంబోధిస్తారు. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. మా WhatsApp number eight five double zero double five seven four double eight. మీ ఊరు పేరు, మీకు ఏం కావాలి, వీటిని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు తగిన సమాధానం లభిస్తుంది.
పసిబిడ్డలు ఎడతెరిపి లేకుండా ఏడుస్తూ ఉంటే ఏం జరిగిందో అని తెలియక తల్లిదండ్రులు సతమతమైపోతూ ఉంటారు. అటువంటి బాధ నుంచి నివారణ అయ్యేందుకు ఈ విధానం తెలియచేశాను. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందని భావిస్తూ ఈ విధానాన్ని తెలియపరుస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.